అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం మొదటి వాక్యం నుండి. ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలేను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయ్యుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూసి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మనం గమనించినట్లయితే ఇటలీ పటాలం అనేటువంటి ఒక స్థలం ఉంది. అక్కడ శతాధిపతి అయినటువంటి కొర్నేలి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతడు భక్తిపరుడు. కొర్నేలి ఒక అన్యుడు, అంటే ఇతడు ఇశ్రాయేలీయుడు కాదు, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నటువంటి ఒక అన్యుడు. ఇతడు ఒక శతాధిపతి, అంటే 100 మంది సైనికులకు ఒక నాయకుడు. ఇతని భక్తి జీవితాన్ని, అతని ఇంటి పరిస్థితులను ఇక్కడ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ప్రజలకు ఎల్లప్పుడూ కూడా ధర్మం చేస్తా ఇట్లా జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. ఇతనుకున్న మంచి అలవాటు ఏంటంటే తన ఇంట్లో రోజు పగలు 3 గంటల నుంచి ప్రార్థన చేయటం ప్రారంభిస్తాడు. రోజు, ఇది ఒకరోజు గుర్తుకొచ్చినప్పుడు అవసరం వచ్చినప్పుడు కాదు, రోజు మానక ప్రార్థన చేస్తున్నాడు. బైబిల్ ఏముంది? తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉన్నాడు. అంటే తన ఇంటి వారితో కలిసి ప్రార్థించే అనుభవం ఉంది. రెండోది అతని ఒంటరిగా కూడా ప్రార్థన చేసేటువంటి అనుభవం. రెండు అనుభవాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి కుటుంబంలో కూడా ఈ రెండు అనుభవాలు కావాలి. మొదటి వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకునే అనుభవం ఉండాలి. రెండోది కుటుంబంగా కూడా కలిసి ప్రార్థన చేసేటువంటి అనుభవం. ఈ రాత్రి మరి ఇంటిలో జరిగినటువంటి ఈ ప్రార్థనల ద్వారా దేవుడు చేసిన అద్భుతాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకంటూ ఒక గృహం ఇచ్చాడు నివసించడానికి, అవునా? ఆ గృహంలో దేవుని సన్నిధి ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రతి దినం కూడా దేవుణ్ణి వెతికేటువంటి వ్యక్తులుగా ఉండాలి. దేవుడికి అవకాశం ఉండాలి. దేవుడికి అవకాశం లేకపోతే దేవుడు ఎట్టుంటాడు ఇంట్లో చెప్పండి?
అవునంటారా కాదంటారా? దేవుడు మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాం, ఇప్పుడు బైబిల్ ఏముంది, ఎక్కడిద్దరు ముగ్గురు నా నామం ముందు కూడి ప్రార్థిస్తారో అది మధ్య నేనుంటా. ఇప్పుడు మనం ఒక ఐదుగురంగా కూడి ప్రార్థన చేస్తున్నాం, ప్రభు మనకు తోడుగా లేడా? ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి దేవుని వాగ్దానాలు ఎప్పుడు కూడా తప్పిపో, దేవుడు తన మాటల విషయంలో ఖచ్చితంగా నెరవేరుస్తాడు. ఇప్పుడు ఈ ఇంట్లో కొర్నేలి చేసిన వ్యక్తిగత ప్రార్థన ద్వారా కావచ్చు, కుటుంబ ప్రార్థన ద్వారా కావచ్చు, ఒకానొక రోజు ఏం జరిగిందంటే కొర్నేలి ఒంటరిగా ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు తన ఇంట్లో కూర్చొని చాలాసేపు. పగలు 3 గంటల నుంచి చేస్తా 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 అట్లా దేవుని ఆత్మతో నింపబడి చేస్తానే ఉన్నాడు. దేవదూత ప్రత్యక్షమయ్యి పరలోకం నుండి మాట్లాడిదిగో కొర్నేలి, భయపడొద్దు, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యాలను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరిపోయినాయి, అందుకే దేవుడు నన్ను నీ ఇంటికి పంపించాడు. ఇదిగో ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపించి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము, అతడు నీవు నీ ఇంటి వారి రక్షణ పొందుటకు అవసరమైన మాటలన్నీ చెప్తాడు. హల్లెలూయా. అప్పుడు ఆ దర్శనం కలిగినప్పుడు వెను వెంటనే బయటకు వచ్చి తన దగ్గర ఉన్నటువంటి కనిపెట్టుకున్న భక్తి పరులైనటువంటి ఒక సైనికుడు ఉన్నాడు, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరితో ఆ విషయాలు చెప్పి తెల్లవారిన తర్వాత ఏం చేస్తాడు, ఆ సైనికుల్ని యొప్పేకు పంపిస్తాడు. పంపించినప్పుడు వాళ్ళు వెతుక్కుంటా వెతుక్కుంటూ చర్మకారుడైన సీమోని ఇంటికి వెళ్ళి తలుపు తడుతూ ఉంటారు. అయ్యా, ఇక్కడ పేతురు అనేటువంటి దైవజనుడు ఉన్నాడు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఈ లోపు ఏం జరిగిద్దంటే పేతురు గారు కూడా ఆ చర్మకారుడైన సీమోను ఏంటంటే కొన్ని కొన్ని దినాల నుంచి ఉంటున్నారు. అక్కడ మేడ మీదకి వెళ్ళి పైన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ఇంటి పైకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దాదాపు 12 గంటల ఆ సమయం దాకా ప్రార్థన చేస్తున్న ఇంట్లో వాళ్ళు భోజనం సిద్ధపరుస్తూ ఉన్నారు పేతురు గారికి, దైవజనుడికి. ఒక దర్శనం కలిగింది. ఆ దర్శనంలో దేవుడు అన్యజనుల రక్షణ గురించి చూపించటం జరిగింది. ఒక పెద్ద పాత్ర దిగి వస్తుంది, దాంట్లో సకల జంతువులు ఉన్నాయి, చతుష్పాద జంతువులన్నీ. దేవుడు అన్నారు, పేతురు చంపుకొని తినమంటే, ప్రభువా నేను చిన్నప్పటి నుంచి అంత పవిత్రంగా ఉన్నాను, ఇప్పుడు ఈ తింటం ఏంటి ప్రభువా అంటాడు. అట్లా 3 సార్లు దర్శనం కలిగితే ఇది ఏమిటో అని చెప్పేసి ఆలోచన చేసుకొని ఆలోచన చేస్తుంటే ఈలోపు కింద మనుషులు పిలుస్తుంటే పరిశుద్ధాత్ముడు అంటాడు, నువ్వు వాళ్ళకి ఏం చెప్పకుండా వెళ్ళు, వాళ్ళతో పాటు వెళ్ళు, నేను పంపించాను అనగానే పేతురు కిందకు దిగొచ్చి వాళ్ళ ఇంట్లోకి చేర్చుకుని ఆ రాత్రి వాళ్ళకి భోజనం ముందు ఏర్పాటు చేసి తెల్లవారి అక్కడున్న 6 సహోదరులను కలుపుకొని మొత్తం కలిపి పేతురు గారు మొత్తం 7, ఈ వచ్చిన సైనికులు 2, వీళ్ళందరూ కలిసి మరలా ఆ కైసరియాలో ఉన్న ఇటలీ పటాలంలో ఉన్న కొర్నేలు ఇంటికి బయలుదేరుతారు. వీళ్ళందరూ వెళ్ళేసరికి కొర్నేలు ఏం చేశాడు, తన ఇంటి వారినే కాదు తన ఇరుగు పొరుగు వారిని, బంధువులు, రక్త సంబంధికులు అందరినీ ఆ ఇంట్లోకి సమకూర్చుకొని పెట్టుకున్నాడు. ఎందుకని దేవుడు చెప్పారుగా, నీవు నీ ఇంటి వారు ఏ మాటల వలన రక్షణ పొందుతారో ఆ మాటల దైవజనుడు చెప్తారు.
ఆ యొక్క సేవకుడు చెప్తారు అని చెప్పినప్పుడు పేతురు గారు రాగానే కొర్నేలు చూడండి ఏం చేశాడు తెలుసా? ఎదురుగా వెళ్ళంట, అన్యుడు కదా, సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడు అంట. సాష్టాంగపడి నమస్కారం చేస్తుంటే అప్పుడు పేతురు గారు పైకి లేవనెత్తి, నేను మనుష్యుడినేనా అట్లా నమస్కారం చేయొద్దు, అర్థమవుతుందా అని చెప్పేసి లేపుతాడు. అంటే గౌరవం. ఇక వాళ్ళందరిని చూసి ఆశ్చర్యపోయి ఇక దేవుని మాటలు చెప్పటం, యేసుక్రీస్తు ప్రభు గురించి, యేసయ్య అందరికీ ప్రభు అని ఇక చెప్తా ఒక్కొక్క మాట, ఆయన సిలువ మరణం, పునరుద్ధానం, ఆయన రాబోతున్న విషయాలు అన్నీ చెప్తూ చెప్తూ ఉండగానే వాళ్ళు అందరూ అలా ఆలకిస్తా ఉన్నారు. చూడండి, శ్రద్ధతో దేవుని వాక్యం విన్నప్పుడు మన మీదకు పరిశుద్ధాత్ముడి దిగి వస్తుంది. అర్థమవుతుందా? మనం నిర్లక్ష్యంగా వాక్యం వింటే మన మీదకు దేవుడి ఆత్మ దిగిరారు. వాక్యం వినేటప్పుడు శ్రద్ధగా వింటే ఆ వాక్యం మన హృదయాలను తాకుతుంది, పరిశుద్ధాత్ముడి దిగి వస్తాడు. అప్పుడు వాళ్ళందరి మీదకు దేవుని ఆత్మ కుమ్మరించబడ్డప్పుడు వాళ్ళందరూ కూడా అన్య భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటే ఈ వచ్చిన సహోదరులు పేతురు గారు ఆశ్చర్యపోయేటోళ్ళు వస్తుంటారు, ఇదేంట్రా బాబు మన మీద మేడగదిలో కుమ్మరించబడ్డట్టు కొర్నేలు ఇంట్లో పరిశుద్ధాత్ముడు వీళ్ళ మీద కుమ్మరించబడ్డాడు అని చెప్పేసి ఆశ్చర్యపోయి అంటాడు, ఇదిగో వీళ్ళు బాప్తిసం పొందకుండా నీళ్ళకు ఆటంకం కలుగు చేసేవాళ్ళు ఎవరు అని చెప్పేసి ఆ రోజే వాళ్ళందరికీ కూడా బాప్తిసం ఇచ్చినప్పుడు వాళ్ళందరూ కొర్నేలు ఇంటి వారు, వాళ్ళ బంధువులు, రక్త సంబంధికులు అందరూ ఒక్క రోజు రక్షణ పొంది అన్యజనుల్లో మొట్టమొదటి క్రీస్తు సంఘం కట్టబడింది. హల్లెలూయా. అన్యజనులకు సువార్త వినబడింది, అన్యజనులు మారు మనసు పొంది పరిశుద్ధాత్మతో నింపబడి రక్షణ పొందుకొని గొప్ప కార్యాలు అక్కడ జరిగినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ గమనిద్దాం, మొట్టమొదటి అన్యజనుల మధ్యకు సువార్త ఎలా వెళ్ళింది? అంతకుముందు యూదుల మధ్య, ఇశ్రాయేలుల మధ్య సువార్త చేసేవాళ్ళు. ఎలాగ వెళ్ళింది ఈ అన్యజనుల మధ్యకి సువార్త అని మనం గమనించినట్లయితే కొర్నేలి ఇంట్లో, అర్థమవుతుందా, వాళ్ళు చేసిన ఆ ప్రార్థన, కొర్నేలి వ్యక్తిగతంగా, కొర్నేలి తన కుటుంబంతో కలిసి చేసిన ప్రార్థన ఏం చేసింది తెలుసా? ఆ ఇంటి వారందరినీ రక్షించింది. వాళ్ళ బంధువులు, రక్త సంబంధికులు అందరినీ కూడా రక్షణ మార్గంలోనికి తీసుకొచ్చింది. అందుకే ఒక ఇంట్లో జరిగే ప్రార్థన ద్వారా దేవుడు ఎంత అద్భుతాలు చేయగలుగుతాడు. ఒకటే మనం చేయాల్సింది ఏం లేదు, ప్రార్థన. గమనించండి, ఒక ఇంట్లో చేసేటువంటి ఒక ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన కావచ్చు, కుటుంబ ప్రార్థన కావచ్చు, అర్థమవుతుందా? ఈ ప్రార్థనలు ఏం చేస్తాయి అంటే ఆ ఇంట్లో దేవుడు గొప్ప కార్యాలు చేయటానికి వాటిని ఉపయోగించుకుంటాడు ఆ ప్రార్థన దేవుడు. అప్పుడేమైంది, మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబంలో, గృహంలో, మన వారందరిలో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయగలుగుతాడు. అందుకే మనం ఏం చేయాలంటే ప్రతి దినం కూడా ఒక పూట వ్యక్తిగతంగా చేసుకో, ఒక పూట కుటుంబంతో కలిసి ప్రార్థన చేసుకో. ఇలాంటి అనుభవాలు మన జీవితాలను ఎంత ఆశీర్వదిస్తాయి. నిజంగా ఈ కొర్నేలు గురించి చదువుతున్నప్పుడు ఎంత చదివిన ప్రతిసారి ఆశ్చర్యం వేస్తుంది. ఒక ఇంట్లో జరిగిన ప్రార్థన ఎంతమంది రక్షణ కారణం. వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు అనుకున్నారా ఇలా జరిగిద్దని? అనుకోలే. వాళ్ళు వంతు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇందాక చెప్పినట్లు మనమైతే ఏం చేస్తాం, అవసరానికో అక్కడికో ఏదన్నా అనారోగ్యం వచ్చినప్పుడు లేకపోతే ఇరుకో సమస్య వచ్చినప్పుడు మనం కూర్చొని ప్రార్థన చేస్తాం. కొర్నేలు అట్ట కాదు, డైలీ ప్రేయర్ అన్నమాట, అనుదిన ప్రార్థన, రోజు ప్రార్థన చేస్తాను. ఇట్లా రోజు ప్రార్థన చేస్తున్నటువంటి అనుభవం ఎంతో శ్రేష్టం. దాని ద్వారా ఏం జరిగింది? కొర్నేలు ఇంట్లో అనేకులను రక్షణలోనికి దేవుడు ఆ ఇంట్లో అనేకులను రక్షణలోనికి తీసుకుని రావడానికి ఆ ప్రార్థన అనేది సహకరించి ఉపయోగించుకున్నాడు తండ్రి. కాబట్టి మనం కూడా ఇక నుండి వ్యక్తిగతంగా, కుటుంబంగా ఇంట్లో ప్రార్థన చేసుకోవాలి. ఉదయము సాయంత్రం. బైబిల్ ఏముంది? ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోషభరితములుగా మార్చుచున్నావు నా జీవితంలోని దావీదు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఎందుకని? ఉదయం సాయంత్రం దేవుని సన్నిధికి చేరి ఆనందిస్తాడు కాబట్టి ఉదయం సాయంత్రం ఎట్లా ఉంటుంది? ఆయనకి ఆనందంగా ఉందంట. అర్థమవుతుందా? ఉదయం సూర్యుడు ఉదయించేటప్పుడు, సాయంత్రం సూర్యుడు అస్తమించేటప్పుడు దేవుని పాదాల దగ్గరికి చేరి ప్రార్థన చేస్తుంటే ఆయన పరవశం చెందిపోతున్నాడు దేవుడు. కాబట్టి మనం కూడా అనుదినం ఉదయం రాత్రులు చక్కగా ప్రార్థనలు చేసుకుంటూ మనం ఉన్నప్పుడు ఆ ప్రార్థనలు రాబోయే దినాల్లో ఎంత మేలు కలుగుతుంది. ఇప్పుడు మనం కష్టపడి సంపాదించి డబ్బులు సమకూర్చుకున్నాం అనుకో, ఆ డబ్బులు ఏదో ఒక రోజు ఏదో ఒక అక్కడికి రావా? అవునా? సోమరితనంగా ఉన్నాం అనుకో, అవసరాలు అక్కర్లు ఎట్లా తీరతాయా? అట్లనే ప్రార్థనలో కూడా సోమరిగా ఉంటే ఎట్ట కార్యాలు జరుగుతాయి? రోజు నువ్వు ప్రార్థన చేయి చేయి చేయి, డబ్బులు దాచిపెట్టుకున్నట్టే. హల్లెలూయా. ప్రార్థన చేస్తే ఏంది? డబ్బులు దాచిపెట్టినట్టే. డబ్బులు దాచిపెడితే ఎంత ఉపయోగపడతాయి? ఒక్కోసారి అవి ఉపయోగపడకపోవచ్చు, కానీ ప్రార్థన మాత్రం చేయగా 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 దేవుడు దాస్తాడు. ఆ దాచిన ప్రార్థన ఏదో ఒక రోజు నీకు మేలుకరంగా మారుస్తుంది. కాబట్టి మనందరం కూడా కుటుంబాల్లో ప్రార్థిద్దాం, వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుందాం. ఎక్కువ టైం పెట్టుకో, ఒక అరగంట, ఎక్కువసేపు నడిస్తే ఒక గంట, కానీ అరగంట టైం పెట్టుకోండి. బాగా నడిచింది అనుకో, దేవుడు నడిపిస్తున్నాడు, ఇంకా ప్రార్థన చేయాలని ఆసక్తి కలిగింది అనుకో, చేయండి, తప్పులేదు, గంట దాకా చేసుకోండి, ఇబ్బంది ఏం? గంట కాదు 2 గంటలు చేసుకోండి దేవుడు నడిపించినప్పుడు. అవునా? కాబట్టి అలాగ చేసుకుందాం. దేవుడి మాటలన్నీ మనలో ఫలింపజేసి అదిగో కొర్నేలు ఇంట్లో జరిగిన అద్భుతాలు మీ ఇంట్లో కూడా జరగాలని కోరుకుంటూ వాళ్ళ వల్లే మీరు కూడా ప్రార్థించాలని ప్రభు పేరిట హెచ్చరిస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తా ఉన్నాను. హల్లెలూయా.